Konidela Nagababu ప్రస్తుతం ఎమ్మెల్సీ, Janasena Party తరపున ఎమ్మెల్సీగా గెలిచి ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ముగిసింది. ఇప్పుడు ఆయన మరోసారి Pithapuramలో అడుగుపెడుతున్నారు. ఇటీవల పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ సందర్భంగా Pithapuram సమీపంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ తీవ్రంగా కలకలం రేపాయి. అనేక రకాలుగా చర్చనీయాంశం అయ్యాయి, వాదోపవాదనలకి వేదిక అయ్యాయి. ముఖ్యంగా తెలుగుదేశం Janasena Party శ్రేణుల మధ్య కూడా అనేక రకాలుగా విభేదాలకు ఆస్కారం అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ Nagababu ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి మరోసారి Pithapuram వేదికగా హల్చల్ చేయబోతున్నారు. ఈ నెల 5వ తారీఖున ఆయన పలు చోట్ల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు లాంటి అనేక అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వాస్తవానికి Pithapuram Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కావడంతో అక్కడ ఆయన ఎక్కువ సమయం వెచ్చించాలని ఆ నియోజకవర్గ వాసులు ఆశిస్తున్నారు. కానీ అధికార బాధ్యతల రీత్యా ఆయన సరిగ్గా సమయాన్ని ఇవ్వలేకపోతున్నారు. దాంతో ఇకపై Pithapuram నియోజకవర్గ బాధ్యతను కొణిదెల Nagababuకి అప్పగిస్తారా అనేటువంటి చర్చ ఉంది. ఇప్పటి వరకు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ అనేటువంటి జనసేన నాయకుడు కూడా స్థానికేతరుడు. ఆయన అనపర్తి నియోజకవర్గం నుంచి రోజు Pithapuram వెళ్ళి వస్తూ ఉంటారు. దాంతో ఆయన Pithapuram నియోజకవర్గంతో పూర్తిగా అనుబంధాన్ని పెంచుకోలేకపోయారు. Pithapuram నియోజకవర్గం మీద పూర్తి స్థాయిలో పట్టు సాధించలేకపోతున్నారు. ఆ క్రమంలోనే Pithapuram ఇన్ఛార్జిగా హరిప్రసాద్ నియమించాలని ఓ సందర్భంలో జనసేన అధిష్టానం ఆలోచించింది. కానీ మరి ఎందుకో హరిప్రసాద్కి అలాంటి బాధ్యతలు అప్పగించలేదు. ఇప్పుడు Nagababu ఎమ్మెల్సీగా ఎన్నిక కావడంతో ఆయనకి Pithapuram బాధ్యతలు అప్పగించే యోచనలో జనసేన నాయకత్వం ఉంది అనేటువంటి ప్రచారం సాగుతుంది. కానీ వాస్తవానికి Nagababu కూడా Pawan Kalyan మాదిరిగానే ఎక్కువ సమయాన్ని Pithapuramలో వెచ్చించేదానికి ఆస్కారం లేదు. ఆయన అందుకు తగ్గ సమయాన్ని ఇవ్వలేరు. అలాంటప్పుడు ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ Nagababu కూడా తగినంత సమయాన్ని అక్కడ కేటాయించలేకపోతే Pawan Kalyan రాకపోయే, Nagababu లేకపోయే అన్నట్టుగా రెండు వైపులా వ్యతిరేకత మరింత తీవ్రతరమయ్యేటువంటి ప్రమాదం జనసేనకి పొంచి ఉంటుంది. కాబట్టి ఆ నాయకత్వం ఆచితూచి అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయినప్పటికీ ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా Pithapuram నియోజకవర్గంలోనే Nagababu అడుగు పెడుతున్నారు. పలు చోట్ల సిమెంట్ రోడ్లకు ఆయన శంకుస్థాపన చేయడమే కాకుండా ప్రారంభోత్సవాలు కూడా చేస్తారు. ఆ సందర్భంగా నిర్వహించబోయేటువంటి కార్యక్రమంలో Nagababu ఏ రీతిన మంట రాజేస్తారు అన్నది ఇప్పుడు పెద్ద చర్చకి ఆస్కారం ఇస్తున్నటువంటి అంశం. Nagababu సహజంగానే కాసింత దూకుడుగా మాట్లాడుతుంటారు, అనేక రకాల వివాదాలకి ఆజ్యం పోస్తూ ఉంటారు. పలు సందర్భాల్లో ఆయన చేసినటువంటి కామెంట్స్ రాజకీయంగానే కాదు అనేక రకాలుగా కాక రేపినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు Pithapuram వేదికగా అసలే మంటతో ఉన్నటువంటి Pithapuramలో ఇప్పుడు మరింత రాజేసేందుకు Nagababu ప్రయత్నం చేస్తారా అనేటువంటి చర్చ మొదలైంది. ఎందుకంటే Pithapuramలో నీ కర్మ అన్నట్టుగా వర్మను ఉద్దేశించి పరోక్షంగా Nagababu చేసినటువంటి కామెంట్స్ నేరుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు తగిలాయి. వర్మను కూడా అవి ప్రభావితం చేశాయి. ఆ కామెంట్స్ తర్వాత వర్మ దూకుడు పెంచారు. Pithapuramలో Pawan Kalyan ఫెయిల్ అయ్యారు అని చాటేందుకు అనేక రకాలుగా కృషి చేస్తున్నారు. Pithapuram అభివృద్ధిని Pawan Kalyan విస్మరించారు అని చెప్పేందుకు వర్మ అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సమయంలో Nagababu Pithapuramలో అడుగు పెడితే ఏ రీతిన ఆయన తీరుంటుంది, అది ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది, దాని తాలూకా ప్రకంపనలు ఎంత మేరకుంటాయి అనేవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకవైపు Pawan Kalyan, రెండో వైపు Nagababu, ఇరువురు వర్మతో నేరుగా ఢీకొట్టేటువంటి ప్రయత్నమే జరిగితే అది రాజకీయంగా అనేక పరిణామాలకి ఆస్కారం ఇస్తుంది. మరి అక్కడి దాకా వెళుతుందా? ఎలాంటి వ్యవహారాలకి Nagababu శ్రీకారం చుడతారు? Pithapuram వేదికగా ఆయన తొలి అధికారిక పర్యటనలో జరగబోయేటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయి? ఇవన్నీ ముఖ్యమైనటువంటి అత్యంత కీలకమైనటువంటి అంశాలు.